ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సతీష్. హైకోర్టు కాలనీ హెచ్ఎంటి చెరువులోని గుర్రపు డెక్కను తొలగించుటకు అన్ని చర్యలు చేపడతామని కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ అన్నారు. హైకోర్టు కాలనీలో కార్పొరేటర్ అధికారులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా హెచ్ఎంటి చెరువును సందర్శించిన కార్పొరేటర్ చెరువు పరిసర ప్రాంతాల్లో గుర్రపు డెక్క ఎక్కువగా పేరుకుపోయి ఉందని, వెంటనే దాన్ని తొలగించాలని ఏఈ నరేష్ రెడ్డిని ఆదేశించారు. గుర్రపు డెక్క ఎక్కువ ఉండడం వల్ల దోమలు బెడద ఎక్కువైందని, తొలగించిన గుర్రపు డెక్కలను వెంటనే శానిటేషన్ డిపార్ట్మెంట్ అధికారులకు తెలియపరిచి తొలగించాల్సిగా ఆదేశించారు. అనంతరం హైకోర్టు కాలనీలో పర్యటించిన కార్పొరేటర్ వాటర్ పైప్ లైన్ లేని వీధుల్లో కొత్త వాటర్ పైప్ లైన్ వెంటనే వేయాల్సిందిగా డీజీఎం రజనీకాంత్ ని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో water works DGM Rajinikanth Reddy, AE entomology Naresh Reddy, GHMC work inspector Kedar, high court colony welfare association అధ్యక్షుడు డాక్టర్ కేశవరావు, ప్రధాన కార్యదర్శి మధుసూదన్ రాజ్, మోహన్ రెడ్డి, అరుణ, పుష్పలత, సుగుణ, అంజిరెడ్డి, సద్గుణ, రాధ, నాయకులు బన్నాల ప్రవీణ్ ముదిరాజ్, ఎద్దుల కొండలరెడ్డి, బింగి శ్రీనివాస్, బుద్ధం శ్రీనివాస్, రామాంజనేయులు, బాలు, శివ తదితరులు పాల్గొన్నారు.